హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈ వీడియో వచ్చేసి నేను శనివారం మధ్యాహ్నం నుంచి తీసిన వీడియో అండి. ఎందుకంటే ఏం సువర్ణక్క ఇక్కడ రెడీ అయినావు, ఎక్కడైనా పోతున్నావా అని అనుకున్నారు. అవునండి, నేను మా అత్త వాళ్ళ ఇంటికి పోతున్నాను. పెద్దలఅమావాస్య అండి, మేము శనివారం పెద్దలఅమావాస్య చేసుకుంటున్నాము. అందుకని ఇంకా మా అత్తల ఇంటికి పోతున్నాను. అక్కడ వచ్చేసి మా ఆయన ఏందో మాట్లాడుతుంటే మా ఆయనతో మాట్లాడుతున్నా అండి. ఇంకా ఇక్కడ వచ్చేసిన అండి, ఇంక నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసిన చూడండి. వంట చేయాలని ఇంకా దబదబా వంట చేయాలా, ఇంకా అన్నీ చూడండి మటన్ కర్రీ చేయాలా, అలాగే గోంగూర పచ్చడి చేయాలా, కలర్ రైస్ చేయాలా, దాల్చా చేయాలా, ఇవన్నీ చెప్పినారు చేయమని. ఇంకా చేద్దాంలే అని నేను అన్నీ ఇక్కడ ఉల్లిగడ్డలు టమాటా పండ్లు తరుక్కుంటున్నాను. పెద్దలకు పెట్టడం అంటే ఏం లేదండి, పెద్దలఅమావాస్య అంటే అదే సాంబ్రాణి వేస్తాం కదండి, బట్టలు పెట్టి వాళ్ళకు ఇష్టమైన ఫుడ్ వండి పెట్టి ఇంకా సాంబ్రాణి వేసేస్తాం మేము అందరం. మేము మా అత్తల ఇంటికండి, మా తోడికోడళ్ళు మేము అందరం ఆడికి పోయి వేస్తాం. మా అత్త వాళ్ళు ఉన్న కాడనే ఇంకా మేము కూడా అందరం పోయి ప్రతి సంవత్సరం అన్నీ వేస్తాము. ఇంకా మా తోడికోడలు వచ్చేసి నాకు మసాలాల్లో పట్టి పెడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఇంకా అందులో ఇంకా అన్నీ బియ్యం కడగడం అవన్నీ ఆమె చేసిస్తుంది. ఇంకా నేను మటుకు ఇవి కోసుకొని ఇంకా దానిలోకి ఇంకా తొందర తొందరగా లేట్ అయిందండి, చాలా లేట్ అయింది. ఇంకా సాయంత్రం నుంచి వంట చేసామండి. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా నేను మా తోడికోడలు ఇద్దరం బాగా కలిసి బాగా వంటలు అన్నీ చేసుకుంటాం, అన్నీ మాట్లాడుకుంటా. అందుకు నాకు ఇంకా వీడియో కూడా తీసి పెట్టిందిలేండి మా తోడికోడలు వచ్చేసి. ఏమక్క మీ తోడికోడలు చూపించచ్చు కదా అని అనుకున్నారు. ఇంకా మా తోడికోడలు మళ్ళీ చూపిద్దు లెక్క, ఆమె కొంచెం నీట్గా లేదంట, అందుకు వద్దులే మళ్ళీ తీద్దులే అని చెప్పింది వీడియోలో. కానీ బాగా సపోర్ట్ చేస్తుందండి. వీడియో తీయమంటే తీసి పెట్టింది నాకు వీడియో కూడా. చాలా బాగా హెల్ప్ చేస్తుందండి, బాగా మాట్లాడుతుంది, మంచిగా ఉంటుంది. మేము అందరం బాగుంటాం, అందరం కలిసి బాగా చేసుకుంటామండి మేము పండగలు కానీ ఏదో కానీ. ఇంకా మా అత్తలు ప్రతి పండగ పిలుస్తూనే ఉంటారు. ఇంకా మేము పండగ ఇంకా మీ ఎందుకులే ఇంకా అని ఇంకా మా ఇంట్లోనే చేసుకొని మా అత్త వాళ్ళకు ఇచ్చి పంపిస్తుంటాను నేనైతే. మా తోడు మా తోడికోడలు కూడా అంతే అండి, ఆమె కూడా ఏమన్నా చేసుకునే ఇచ్చి పంపిస్తుంటుంది. కానీ అందరం బాగుంటామండి, మా మరుదులు కానీ మా బావ కానీ మేము కానీ మా తోడుకోడలు కానీ మా అత్త మా మామ అందరం బాగా కలిసిమెలిసి ఒక మాట మాట్లాడుకొని ఒక మాట మీదనే ఉంటామండి అందరం. ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియోలోకి పోదామండి. ఇక్కడ చూడండి, ఇంకా అన్నీ తరుకున్నానా, పొయ్యి మీద వేసినా. ఇంకా నేను నీట్ ఇంకా అదే రియల్గా ఇంకా అంతా ఇంకా చూపించలేదండి వంట చేసేది మొత్తము. నేను ఇంకా ఒక ఆడాడ కొంచెం కొంచెం పెట్టినాను వీడియోలో వచ్చేసి వంట. యాన్ని మా మరిది వీడియో తీయమంటే ఎట్ట తీస్తాడో చూడండి, మీరే చూద్దులేండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను గోంగూరకు పచ్చిమిరకాయలు, టమాటా పండు, ఉల్లిగడ్డ కొంచెం ఆయిల్ వేసి బాగా మగ్గనిస్తున్నాను అండి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం బాగా మగ్గినాక ఇంకా నీళ్ళు పోసేస్తున్నాను ఇక్కడ. ఇంకా దీంట్లోనే నేను ఇంకా గోంగూర, మెంతాకు, కొంచెం చింతపండు అందుకేసి కొత్తిమీర అందుకేసి ఇంకా బాగా ఉడకబెడతాండి నేను గోంగూర పచ్చడికి. ఇంక అంతే.
ఇక చూడండి మా మరిది వీడియో తీయమంటే ఇంకా ఏం తీయలేకపోతున్నాడు. ఇంకా పిల్లోడు పని, ఇంకా పిల్లోడికి ఇంకా ప్రతి ఒక్కటి ఇంకా షాప్ ఉందండి, షాప్లో చూసుకోవాలా, ఇంకా ఆ టెన్షన్ ఉంది ఆ పిల్లోనికి. అందుకు ఇంకా సరిగ్గా తీనే తీయలేదండి వీడియో. కానీ బాగా సపోర్ట్ చేస్తాను మా చిన్న మరిది వచ్చేసి. చిన్న మరిదే కదండి, ఇంకొక మరిది కానీ అందరూ బాగా సపోర్ట్ చేస్తారు నాకు, బాగా మాట్లాడతారు అందరూ. మా ఫ్యామిలీ బాగా మంచిగా ఉంటామండి ఒక మాట మీదనే అన్నీ. ఇక వచ్చేసి పక్కన వచ్చేసి కుక్కర్లో వచ్చేసి నేను ఉల్లిగడ్డ, టమాటా పండ్లు, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం మెంతాకేసి ఇంకా నూనెలో బాగా మగ్గనిస్తాండి. మటన్ చేస్తున్నాను ఇక్కడ వచ్చేసి నేను. బాగా మగ్గినాక ఇక్కడ ఇంకా మటన్ నీట్గా రెండు మూడు సార్లు కడిగి పెట్టానండి మటన్ వచ్చేసి. చూడండి ఇంకా ఉప్పు కారం అవి వేసేసినాను. ఇంకా అదే చెప్తే కదండి నేను ఇంకా అంత క్లియర్గా నేను వంటలు చేసేసి చూపించలేదు నేను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మా తోడుకోడండి నాకు వీడియో తీర్చనేది బాగా తీసిందండి వీడియో వచ్చేసి. ఇక్కడ మటన్ వేసేసినాను. వేసినాక బాగా ఉప్పు కారంలో కొంచెం బాగా మగ్గనిచ్చి తర్వాత వచ్చేసి నేను ఇంకా నీళ్ళు పోస్తున్నా అండి. మటన్ కదా చాలా టైం పడుతుంది, బాగా ఉడుకుతుంది. అందులో లేట్ అయిందండి, ఇంకా మేము తొందరగా సాంబ్రాణి వేయాలని ఇంకా కుక్కర్లో పెట్టేసినాను నేను. ఒక నాలుగు విజిల్కే బాగా ఉడికిపోయిందండి మటన్ వచ్చేసి. ఇక వచ్చేసి మటన్ మేము కేజీ తెచ్చుకున్నాం. ఇంకా రాత్రి పూట్ల కదండి ఎక్కువ తినము కానీ ఇంకా మామ కేజీ తెచ్చినా లేకపోతే చాలా తెచ్చండి చికెన్ అవి వెళ్ళ చేస్తాం కానీ చాలా ఉన్నాయి కదా ఐటమ్స్ అని. ఇంకా ఇక్కడ చూడండి గోంగూర వచ్చేసి ఇంకా ఉడికిపోయింది చూడండి. గోంగూర అన్నీ వేసిన చెప్తే కదండి, అవి బాగా ఇంకా నీళ్ళల్లో గుంజుకాలండి. భలే టేస్ట్ ఉంది మటుకు గోంగూర మటుకు అద్దరిపోయినండి. వంటలు మటుకు భలే బాగున్నాయండి అస్సలు, బాగా కుదిరినాయి వంటలు వచ్చేసి. నేను లాస్ట్ వరకు చూడండి వీడియో, మీ నేనేమేమి చేసినానో అన్నీ పెట్టేస్తాను. ఇక వచ్చేసి మా అత్త చూడండి కూర్చుంది. ఆమెకు కొంచెం హెల్త్ బాగుండదండి, అందుకని ఆమె నైటీలోనే ఉంటుంది. ఇంక వచ్చేసి మా మామ స్వీట్లు తీసుకొచ్చినా అండి. పెద్దలకు ఏదేమి ఇష్టం అని స్వీట్లు, లడ్డు, మైసూర్పాకు. మైసూర్పాకు అయితే భలే టేస్ట్ ఉందండి, నేను తిన్నాను. టేస్ట్ బాగా నచ్చిందని ఇంకా ఇంటికి కూడా ఒక రెండు పట్టుకొచ్చుకున్నాను. మైసూర్పాకు నాకు బాగా నచ్చింది. ఇంకా మిక్చరు ఇంకా చాలా తెచ్చాండి మా మామ, ఏమో తక్కువనే తెచ్చినాడు ఈసారి. మా మామకు మేము పోతే భలే సంతోషం అండి అస్సలు. మా అత్తకు మా మామకు నేను మా తోడికోడలు అందరం ఒకసారి ఉంటే ఆయనకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టపడతాడు. బాగా కలిసిమెలిసి ఉండాలి, అందరు బాగుండాలని మా మామ మా అత్త బాగా కోరుకుంటారు.
ఇంక ఇక్కడ వచ్చేసి గోంగూర కలబెడుతూనే ఉన్నానండి. ఇంకా నీళ్ళల్లో గుంజుకుందే లేదని చూసుకుంటూ నేనే ఇక్కడ నేనే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా మా మరిది షాప్కి వెళ్ళినాడు. మా తోడుకోడలు నాకు ఇంకా అన్నీ తరిగిచ్చిందండి ఉల్లిగడ్డలు, మళ్ళీ కలర్ రైస్ లేక వెళ్ళా ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని ఇంకా నేను నేనే తీసుకుంటున్నాను. కొద్దిగా మటన్ ఉడుకుతుంది చూడండి, విజిల్ వస్తుంది. ఒక దిక్కు గోంగూర నేను కలిపెడుతున్నాను. మళ్ళీ కలిపెట్టకపోతే అడుగు అంటుకుంటుందని ఇంకా నీళ్ళు ఉన్నాయో పోయినాయని చూసుకుంటున్నాను. ఇంకా వంటలు మటుకు ఎప్పుడు నేనే అండి చేసేది. మా అత్తల ఇంటికి పోతే ఇంకా నేనే ఎక్కువ చేయాలి వంటలు. నువ్వే చేయి నువ్వే చేయి బాగా చేస్తావు అని అంటారు మా వాళ్ళు. అందుకని నేనే ఇంకా వంటలు ఎప్పుడు పోయినా నేను చేయాల్సిందే వంటలల్లా. మా చెల్లెలు కూడా బాగా చేస్తారండి, మా తోడికోడలు బాగా చేస్తుంది వంటలు ఆమె. ఏమంటే ఇంకా నువ్వు నువ్వు చేయలేక్క అంటుంది, చేయమంటే ఇంకా ఆమె కూడా చాలా ఇంకా అన్నీ నాకు తరిగేయడము, బియ్యం కడిగిసుకురావడము, మసాలాలు పట్టడము, ఇంకా పెరుగు పచ్చడి, నేను పేటివే వెళ్ళ నాకు సగం సగం నేను పొయ్యి కాడ ఉండి అటంగా అన్నీ ఉప్పు కారాలు వెళ్ళేసి చేస్తుంటాను. ఇంకా అన్నీ సగం సగం మా తోడికోడలు నాకు హెల్ప్ చేసి ఇస్తుంది. ఎప్పుడైనా వీలైతే చూపిస్తాలేండి మా తోడికోడల్ని. ఇక్కడ చూడండి మటన్ ఎంత బాగా ఉడికిపోయిందో, భలే బాగుంది టేస్ట్ మటుకు అద్దరినే ఉంది. నేను ఇవి ఉప్పు కారాలు మేము చూడకూడదు కదండి, దేవునికి పెట్టాలి కాబట్టి, పెద్దలకు పెట్టాలి కాబట్టి ఇంక ఉప్పు కారం మేము చూడలేదు అని ఇంకా అందాసే మళ్ళీ దేవునికి పెట్టినాక చూసుకున్న చూసుకొని నేను ఉప్పు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకున్నాం. కారం మటుకు కరెక్ట్ సరిపోయింది. ఇక్కడ చూడండి మా మరిది వీడియో తీయమంటే ఎట్లా తీసినారో చూడండి మా మరిది. మా చిన్న మరిది వీడియో తీయమంటే ఇంకా అట్లా తీస్తాడు. ఇక వచ్చేసి ఇంకా పెద్ద సరవ పెట్టినండి ఇంకా అన్నానికి. ఇంకా మేము ఇంకా చాలా మంది ఉన్నాం కదా, ఇంకా కలర్ రైస్ తెద్దామని ఇంకా ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఇంత నెయ్యి ఇంత వేసుకున్నాను నేను కలర్ రైస్కు. నేను లాస్ట్ చూపిస్తాలేండి వంటలు భలే కుదిరినాయండి, టేస్ట్ మటుకు అద్దిరిపోయినాయి అసలు, అంత బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా నూనె నెయ్యి కూడా వేసుకున్నాను, నూనె వేసుకొని తగినంత అంత భలే కరెక్ట్ సరిపోయినాయండి అస్సలు. ఎక్కువ కాలే తక్కువ కాలే నూనె కానీ ఉప్పు కారం కానీ. అందుకు ఉప్పు ఇంకా తక్కువ అయింది కానీ గోంగూరలో అందుకు, ఎందుకంటే మనం టేస్ట్ చూడకూడదు కాబట్టి నేను అందాజు చేసినాను. మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. మళ్ళీ ఒకటేసారి ఎక్కువ వేసినాను అనుకో ఉప్పు కాసం ఏందనుకో తినలేమండి, తక్కువైనా పర్వాలేదు మళ్ళీ చూసి కలుపుకోవచ్చు. అందుకని నేను తక్కువనే వేస్తాను అండి. నాకు భలే భయం ఉప్పు కాసం అయితే తినలేం, ముందు వేస్ట్ అవుతుందని నేను తక్కువనే వేసి చేస్తాను వంటలు. ఇంకా వచ్చేసి ఇంకా ఆయిల్ ఫుల్ హీట్ ఎక్కిందండి. ఇంకా ఉల్లిగడ్డలు వేసేస్తున్నా ఉల్లిగడ్డలు వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా తోడుకో ఉల్లిగడ్డలల్లో సన్న తరిగించింది. ఇంకా పక్కన వచ్చేసి అడుగుతుంది, అక్క ఇంకా తరిగాలన్నా ఇంకా ఇంకా కొన్ని అంటే తరుగు ఇంకా ఒక రెండు దాల్చలేక కావాలి కదా అని చెప్పినాను. సర్లే తరిగించాలని ఆమె తరిగించింది. అందుకే ఇంకా అడిగిందని ఇంకా ఉన్న ఉల్లిగడ్డలు కూడా వేసేసిన అన్నంలో. ఎక్కువ ఉల్లిగడ్డలు అయితే టేస్ట్ బాగుంటుంది కదండి అని ఇంకా ఇదో చూడండి, ఉల్లిగడ్డలలో వేసిన చూడండి. మా మరిది చూడండి వీడు ఏట తీసినాడు, నేను మళ్ళీ నిట్ట చూపి అంటే ఇంకా ఇక్కడ చూడండి ఎంత చూపిస్తున్నాడు. ఏమనుకోకండి, సరిగ్గా రాలే వీడియోలు వచ్చి. ఇంకా మా ఉల్లిగడ్డల్లో బాగా ఎర్రగా కావాలండి. అది చూడండి, బాగా ఎర్రగా గోల్డ్ కలర్ అయింది వచ్చినాయి చూడండి. అట్టగా వచ్చే బాగా టేస్ట్ ఉంటుంది అన్నం కూడా, కలర్ కూడా బాగా వస్తుంది రైస్ వచ్చేసి. ఇంకా దీనిలో వచ్చేసి నేను ఎర్రగా అయింది కదండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. చూడండి, అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పక్క తీసి పెట్టినాను, దాల్చలేకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదండి, అందుకని నేను ఇంకా కొంచెం దా తీసి పెట్టినా. అంత చూడండి, మూతనే కొంచెం పక్క తీసి పెడుతున్నాను. అంతా ఇంకా అన్నంలో వేసేస్తున్నాను. అయితే వంటలు తెచ్చంటే భలే స్మెల్ వస్తుందండి అసలు. తొందర తొందర చేసినాను, లేట్ అయింది లేం కానీ దబదబ చేసేసినాను. ఇక్కడ ఇంకా మా ఇంటికాడ వచ్చేసి మా ఇంటి వెనకాల కాలువ ఉంది కదండి, నీళ్ళు అయితే దండిగా వచ్చినాయండి. ఇంక ఇండ్లలోకి వచ్చాయని భయపడినాము, ఆ దేవుని వల్ల తగ్గిపోయినాయి అసలు నీళ్ళు. నేను ఆ వీడియో కూడా మీకు చూపిస్తలేండి. అన్ని నీళ్ళు వచ్చినాయండి మాకైతే, ఇండ్లలోకి వచ్చాయని భయం అయింది. మీకు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక పుదీనా కూడా వేసేసినా అండి. రైస్లు వచ్చేసి బాగుంటుంది అరుగుదల, అందుకు బాగుంటుందని పుదీనా. నేను ఓకే పొయ్యి కాడ గిట్ట అన్నీ చేస్తాను అండి. ఇంకా పొయ్యినల్లా మా తో మా చెల్లెలే మా తోడుకోడలే చేస్తుందండి అన్నీ. ఇంకా తరిగేయడం పాప ఆమెనే ఎక్కువ పని చేస్తుంది నాకన్నా. నేను ఊరితో పొయ్యి కాడనే ఇంకా అన్నీ చేసుకుంటుంటాను, ఉప్పు కారాలు వంటలు అన్నీ. బాగా మాట్లాడుతుందండి బాగా, అసలు బాగా కలిసిపోతాం మేము ఇద్దరం తోడికోడలు, మా అక్క చెల్లెలు లెక్క ఉంటామండి అసలు, బాగుంటాము. మా మరిది ఇంకా మా చిన్న మరిది మీద మేము సెటర్ వేసుకుంటాం, ఇంకా మా మరిదితో నవ్వించుకుంటాం, మా అత్త మా అత్తతో తమాషగా అనుకుంటా మాట్లాడుకుంటూ ఉంటాం మేము. ఇంకా మీకు రియల్ వాయిస్ పెడదామంటే ఇక్కడ మా తెలుసు కదండి, మా వాళ్ళు ఇంకా టీవీ సీరియల్ బా మా అత్త అయితే సీరియల్ లేనిది ఇంకా ఉండలేదు అంత సీరియల్, అందుకే టీవీ పెట్టినారని. ఇంకా కాపీరైటింగ్ డిస్టర్బెన్స్ ఉంటుంది అని నేను ఇక్కడ వాయిస్ ఇవ్వాల్సి వస్తుందండి, అందుకని లేకపోతే రియల్ వాయిస్ పెడుతున్నాను ఆడాడ. ఇక చూడండి, ఇంకా మసాలాలు వేసిన మసాలాలో బాగా ఎర్రగా కావాలండి. పెరుగు కూడా ఒక ప్యాకెట్ వేసుకునే, చిన్న ప్యాకెట్ పెరుగు. భలే అసలు భలే కుదిరినాయిలేండి వంటలు మటుకు. మా ఇంట్లో అయితే నా వంటలు అంటే చాలా ఇష్టం అండి. మా మామ అయితే ఇంకా భలే ఇష్టం నా వంటలు, నువ్వే చేయమ్మా నువ్వే చేయమ్మా అంటుంటాడు మా మా మామ నాకైతే వంటలు. అందరూ అందరికీ ఇష్టమేలేండి మా వాళ్ళకు.
అంత ఇష్టం నా వంటలు అంటే వాళ్ళకు. ఇంకా అక్కడ చూడండి రైస్ ఇంకా నీళ్ళు పోసుకొని ఎసురు కాగినాక బియ్యం కూడా వేసేసిన అండి, ఉడికింది. పక్కన ఇంకా సిమ్లో పెట్టేసిన, అన్నం మగ్గుతుంది. ఇక వచ్చేసి దాల్ చేస్తున్నా అండి. మళ్ళీ కుక్కర్లో కుక్కర్లో అది మటన్ తీసి వేరే గిన్నెలు వేసేసి ఇంకా తర్వాత ఇక్కడ దాల్ చేస్తున్నా చూడండి. చూడండి మా మరిది వీడియో తీయమంటే ఎట్లా తీసినాడు అసలు, బా వద్దులే మా మరిదితో, పాప అలవాట్లేదు కదండి, అందుకు ఇంకా ఆ పిల్లోడు సరిగ్గా తీయలేకపోయినాడు. మా చెల్లెలే బాగా తీసింది వీడియో, అసలు బాగా తీసింది ఆమె. ఫస్ట్ టైం పాపం తీయడం, తీ రాజేశ్వరి అంటే ఇంకా సర్లే కానీ తీసింది, బాగా తీసింది. ఇంకా చూడండి ఇంకా మా మరిది ఇంకా ఏందో కింద పడినాయని ఇంకా తీసేస్తున్నాడు. ఇంకా అలవాట్లేదు కదండి వాళ్ళకు పాపం వీడియో తీసేది. మా మరిదికి అద్దొచ్చు చూడండి, మా మరిది వీడియో తీసేలా పక్కకు పోతాడు, సిగ్గండి పిల్లోనికి. మోహన్ ఆ పిల్లోని పేరు. ఇక్కడ మా అత్త చూడండి, నేను మా అత్త మాట్లాడుకుంటున్నాము. అయిందే వంట అని అడిగితే ఇంకా అయిందిలే అన్నం మగ్గుతుంది అని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి బాగా మాట్లాడుతుంది మా అత్త కూడా. అంత చూడండి మా అత్త నేను మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి మా మామ చూడండి, నేను చూపిస్తాలేండి మీకు మా మామను ఫస్ట్ టైం చూపించడం మన వీడియోలో. ఇక్కడ కూర్చున్నాడు, మాకు షాప్ ఉందండి, షాప్లో కూర్చున్నాడు. చూడండి దొంగ అన్నీ నీకు నేను ఏం వంటలు చేసినాను అన్నీ చూపిస్తా చూడండి. దాన్ని కలర్ రైస్ చేసినాను. ఇక్కడ వచ్చేసి పల్లె వచ్చిందండి, బాగా పొడి పొడిగా అన్నంగా మగ్గుతుందండి. అది చూడండి ఇంకా మగ్గుతుంది రైస్ వచ్చేసి. ఇక వచ్చేసి ఇంకా దాల్చ అండి, భలే బాగా కుదిరింది దాల్చ కూడా సూపర్ ఉంది. నేను ఎప్పుడైనా చేసినప్పుడు పెడతలేండి దాల్చ. ఇప్పుడు తొందర తొందరగా అయిందని నేను ఇంక ఎక్కువ వంటలు నేను చేసేసి చూపించలేదు, ఇక్కడ పెట్టలేదు వీడియో వచ్చేసి. ఇంకా దాల్చ ఇంకా ఉడుకుతుందండి. ఇంకా వచ్చేసి చూడండి గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి మటన్ కలుపుకొని తింటుంటే కలర్ రైస్లో అయితే భలే టేస్ట్ ఉందండి, భలే బాగుంది అసలు. అలాగే దీని కంటిన్యూ వీడియో మళ్ళీ రేపు కూడా వస్తుందండి. లెంత్ ఇప్పటికే చాలా అయిందండి, నేను ఇంకా పెట్టలేకపోయినాను. ఇంకా చూడండి మటన్ కర్రీ భలే బాగుంది కదా, టేస్ట్ మటుకు అదిరిపోయిందండి అట్నే. ఇంకా అంతే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్ అండి.